జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధర్మార్థ కామమోక్ష
ఏలూరు ఎంపీ గారు మరి ఆయన కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. కూడా రమ్మని కోరుతున్నాము.
Okay okay.
రావాల్సిందిగా కోరుతున్నాము. తప్పనిసరిగా వస్తామన్నాం అని ఇద్దరు మాట ఇవ్వడంతో మనం ఈ
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ కార్యదర్శి సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య విశిష్ట అతిథి మన పార్లమెంట్ సభ్యులు, ఎవరితోనూ కూడా చిన్నపాటి వివాదానికి కూడా తావివ్వకుండా స్మూత్గా తన పను ఏమైతే ఉందో కార్యాచరణని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ ఒక కంట పార్లమెంటును కనిపెడుతూనే ఢిల్లీ లెవెల్లో కూడా మన నియోజకవర్గానికి కావాల్సినటువంటి పామాయిలే కావచ్చు, కొల్లేరే కావచ్చు, రైల్వే లైన్లు కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, ఇలాంటి అంశాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి కృషి చేస్తున్నటువంటి మన ఎంపీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి నియోజకవర్గ ఇన్ఛార్జి జనసేన ఘంటసాల లక్ష్మి గారికి, మోహన్ రావు గారికి, చింతయ్య గారికి, సుబ్బయ్య గారికి, బీజేపీ మండల పార్టీ లక్ష్మీ ప్రసన్న గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులకు, బ్యాంక్ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మహేష్ యాదవ్ గారికి, ముఖ్యంగా చల్లచింతలపూడి యాదవ నాయకులకు, యాదవ సంఘానికి, యాదవ ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు ముందుగా ఈ యొక్క కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన ఎంపీ గారితో పాటే నన్ను కూడా మీరు ఆహ్వానించి సాయంత్రం ఎంతో ఘనంగా ప్రోగ్రాంను ఆర్గనైజ్ చేసుకున్నారు. అనివార్య కారణాల వల్ల మన యువ నాయకుల యొక్క అపాయింట్మెంటు ఉండటం వల్ల సడన్గా ఎంపీ గారు వెళ్ళవలసి వచ్చింది. మరి అందుచేతే మరి ముందుగా వచ్చి కొంతమేరకు మిమ్మల్ని ఇబ్బంది కలిగించుంటే ఇంకో రకంగా అనుకోవద్దు. ఏ కారణంలో అయినా ఎంపీ గారు అంటే మన కుటుంబ సభ్యులు అంటాడు. మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఏ పని ఉంటే ఆ పనికి నేనున్నాను అని చెప్పేటువంటి మనిషి. మరి ఆయన యొక్క ఈరోజు టైం ఇవ్వటం, అందులో కృష్ణ మన గ్రామానికి మన యాదవపేట రావటం, మన నియోజకవర్గంగా రావటం మనందరికి కూడా గర్వకారణం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున మన ఏలూరు పంగిడిగూడెం రోడ్డు 9 కోట్లతో అభివృద్ధి పని టేకప్ చేశాం. మరి వర్షాల వల్ల పని స్పీడ్గా నడవడం లేదు. ఈ నవంబర్ డిసెంబర్ నాటికల్లా ఆ రోడ్డుని మీకు అప్పచెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున అన్ని విషయాల్లో కూడా కూటమి ఇచ్చినటువంటి అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. నిన్న ఉచిత బస్సు స్త్రీ శక్తి కింద పేరు పెట్టి మన ఆడపిల్లలు ఏలూరు వెళ్ళినా, ఇటు ద్వారకా తిరుమల గుడికి వెళ్ళినా రోజు కూడా గుడి చూసి వస్తానంటే, రోజు మీకు టైము దేవుడికి కేటాయిస్తే రోజు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు వెళ్ళి రావచ్చు. ఈ నెలలో రోజు ఎక్కారంటే మిమ్మల్ని అడిగేటువంటి, ప్రశ్నించేటువంటి రైట్ ఎవరికి లేదు. ఒక్క దేవాలయం కనే కాదు, మీ కూతురుల దగ్గరకో, మీ అల్లుళ్ళ దగ్గరికి, మీ కొడుకుల దగ్గరికి, మీ మనవాళ్ళ దగ్గరికి, మీ మనవరాళ్ళ దగ్గరికి ఎప్పుడు ఊసిపోకపోతే అప్పుడు మీరు బస్సు ఎక్కి తిరిగే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీకు ఇచ్చినటువంటి సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఇంకా ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే ఈ కూటమి ఉంది, ఈ ప్రభుత్వం ఉంది, ఈ ఎమ్మెల్యే ఉన్నాడు మీకు, ఈ ఎంపీ అండగా ఉన్నాడు, గ్రామంలో ఉన్నటువంటి మన నాయకులు ఎప్పుడు గొడుగులాగా మిమ్మల్ని కాపాడతారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకెంత సదవకాశాన్ని ఇచ్చినటువంటి మరి మండల పార్టీ సెక్రటరీ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ.
అని ఒక ఫోటో తీయండి అని ఒక ఫోటో ఉంటుంది.